అందరికీ welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు సొరకాయ. టేస్ట్ అనేది బాగుంటుంది, బిగినర్స్ కూడా చాలా ఇష్టంగా చేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేయండి.
ఫస్ట్ అయితే పెసరపప్పుని వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ చూద్దాము. సొరకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, ఒక medium size tomato. First wash చేసి పెట్టుకున్న పెసరపప్పులోకి మీడియం సైజు ఆనియను, పచ్చిమిర్చి, టమాటో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత సొరకాయ కూడా వేసేసుకోవాలి. సొరకాయ వేసుకున్న తర్వాత కొంచెం గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, కొన్ని వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. చూసారా, కుక్ అయింది. చూసారా, సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ అయింది పప్పు అనేది. ఇలా కుక్ అవుతే చాలండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసేసుకొని, గుప్పెడు కరివేపాకు వేసేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు వేసేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. Last and final gas off చేసేసుకొని ఇంగువ వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న పప్పులోకి తాలింపు వేసేసుకుంటే టేస్టీ టేస్టీ పెసరపప్పు అనేది రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, subscribe and my channel DJ foods and taste. Thank you for watching my video. Please do subscribe my channel.